ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలు అండి. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా నీ వెనుక ఒక పెద్ద అపాయం అనేది పొంచి ఉంది తల్లి, ఇప్పుడే మేలుకో. ఎందువల్లంటే ఆ అపాయాన్ని దగ్గరికి రావడానికి ముందుగానే నువ్వు దాని నుంచి తప్పించుకో తల్లి అని చెప్పి ముందుగానే హెచ్చరిస్తున్నారండి మనందరినీ కూడా బాబా. ఎందువల్ల ఇలా అంటున్నారు, ఎందుకు అలా చెప్తున్నారు, ఏం చేయమంటున్నారు మనల్ని అని చెప్పి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందామండి. ఇంక వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అక్క నిజంగా ఇంతకు ముందు కూడా ఇలాగే బాబా మనల్ని ఒక విషయంలో హెచ్చరించారక్క, మన అయిన వాళ్లే మనకి ద్రోహం చేస్తున్నారు అని చెప్పి మీరు చెప్పిన 2 రోజులకే నిజంగా మా ఇంట్లో ఒక సిచ్యువేషన్ జరిగిందక్క. మీ బాబా గనక ఇలాగానే తెలియచేయలేకపోతే నిజంగా నేను మోసపోయి ఉండేదాన్ని అని చెప్పి ఒక ఆవిడ మనకి మెసేజ్ పెట్టారండి. అప్పుడు అనిపిస్తుందండి నిజంగా మనం చేసే ఈ వీడియోస్ అన్నీ కూడా బాబా మనతో చెప్పిస్తున్నారు అన్నది నిజంగా 100కి 100% నిజమండి. అందువల్ల అలాగే ఈరోజు కూడా ఒక మంచి విషయాన్ని మనందరికీ తెలియజేస్తున్నారండి. ఇంకా ఆ విషయం ఏంటి అనేది ఈరోజు చూద్దాం. సాధారణంగా అండి మనందరికీ కూడా ఏదైనా ఒక అపాయం అనేది రాబోతుంది అని ముందుగానే మన ఎవరికీ తెలియదండి. అన్ని విషయాల్లోనూ మనందరము కూడా అందరినీ నమ్ముతూ ఉంటాము. సరే, ఎప్పుడు ఏ టైంలో మనకి ఆపద వస్తుంది, అపాయం అనేది ఉంటుంది అనేది మనకి తెలియనే తెలియదు. అప్పుడండి అటువంటి సమయంలోనే బాబా మనకి తోడుగా నిలబడి, తల్లి నువ్వు వెళ్ళే దారి అనేది ఇది సరికాదు, నువ్వు వెళ్ళాల్సిన దారి అనేది ఇది కాదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తూ ఉంటారండి. అలాగే ఈరోజు ఒక చిన్న కథ ద్వారా మనందరము తెలుసుకుందామండి. మన వెనకాల ఎలాంటి అపాయాలు అనేవి మనకి పొంచి ఉంటాయి, దానికి తగినట్టుగా మనం ఎలా జాగ్రత్త వహించాలి, అందులోంచి మనం ఎలా తప్పించుకోవాలి అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఈ కథలో అండి ఒక ఫ్యామిలీ ఉన్నారండి. ఈ ఫ్యామిలీ ఎప్పుడు కూడా అండి బాబా భక్తులు కాబట్టి నిజంగా అందరికీ ఉన్నట్టుగానే షిరిడీ వెళ్ళాలన్న ఆశ అనేది వాళ్ళకి కూడా ఉందన్నమాట. నిజంగా షిరిడీ వెళ్ళాలి అని అంటే కనుక అది సాధారణమైన విషయం కాదు. మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. అక్క మేము 2-3 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నాము, 5 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నాము, వెళ్ళలేకపోతున్నాము అని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి రోజుల నుంచి కూడా దాటొచ్చి నిజంగా బాబా మనకి ఒక అవకాశాన్ని కల్పిస్తే కనుక నిజంగా షిరిడీ వెళ్ళబోతున్నాము, ఈరోజు పలానా రోజు మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము, వెళ్ళాలి అని అనుకున్నప్పుడు నిజంగా అది ఎంతో పెద్ద అదృష్టంగా మనందరము భావిస్తూ ఉంటాం. అలాంటి అవకాశాన్ని ఆ కుటుంబానికి బాబా కల్పించారండి. నిజంగా ఇది ఎంతో వరకు కూడా సంతోషాన్ని కల్పించే ఒక విషయం. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నా కూడా మాకు జరగలేదక్క, నిజంగా మేము షిరిడీ వెళ్ళడానికి బాబా మాకు ఒక మంచి దారి చూపించారు అని. అంటే అండి ఆ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి వాళ్ళ హస్బెండ్ తరపు నుంచి ఆఫీస్లో వాళ్ళు ఒక అవకాశం అండి. అంటే ఆఫీస్లో వాళ్ళందరూ కూడా వెళుతున్నారు, ఫ్యామిలీ వాళ్ళు ఎవరి ఫ్యామిలీలో వాళ్ళు ఒక నలుగురు వెళ్ళొచ్చు అన్న అవకాశాన్ని టికెట్స్ అనేవి బుక్ చేయించారనమాట. కాకపోతే విడివిడిగా అయినా సరే వెళ్ళొచ్చు, లేదంటే కనుక అందరూ కూడా కలిసి వెళ్ళాలన్న ఆలోచన ఉంటుంది. కానీ వీళ్ళు అనుకుంటారనమాట, వీళ్ళ నలుగురు మటుకు విడిగా వచ్చేసి మనం ట్రైన్లో వెళదాము, ఇలా ట్రైన్ బుక్ చేసుకుని వెళదామనో, లేదంటే మనం ఎలా అయినా సరే వెళ్ళొచ్చని ప్లాన్ ఉంటుంది కదా. అలాగే వీళ్ళు ఏమనుకున్నారు అని అంటే, ఏమండి మన నలుగురు మటుకు వెళదాము, మధ్య మధ్యలో ఇంకేదన్నా గుళ్ళు కూడా మనం చూసుకుంటూ వెళ్ళే అవకాశం ఉంటుంది అని అన్నట్టుగా వీళ్ళు మటుకు విడిగా ప్లాన్ వేసుకుంటారండి. అంటే అండి ముందుగానే వచ్చేసి టికెట్స్ బుక్ చేసుకుంటా ఆఫీస్ వాళ్ళు ఇస్తారు, టికెట్స్ అనేవి బుక్ చేసేస్తారనమాట. ఆ ఇంట్లో వాళ్ళకి ఇంకా కూడా అండి ఇంకా ఒక వారం రోజులు ఉంది, ఇంకొక 10 రోజులు ఉంది, ఇంకొక 3 రోజులు ఉంది అని అన్నప్పుడు మనందరికీ ఇంకా రోజులు దగ్గరకు వస్తున్నాయి, ఇంకొక 2 రోజుల్లో మనం షిరిడీ వెళ్ళబోతున్నాం అని అనుకున్నప్పుడు బాబా మనకి చాలా వరకు కూడా మంచి మంచి పరీక్షలు పెడుతూ ఉంటారండి. మంచి పరీక్షనే చెప్పొచ్చు. ఎందువల్లంటే పరీక్ష అనేది నిజంగా మనం జాగ్రత్తగా రాయగలిగితే ఆ పరీక్షలో నుంచి మనం పాస్ అయ్యి బయటికి రావచ్చండి. అలాంటిది పరీక్ష అనేది బాబా పెట్టడానికి ముందుగానే ఆ పరీక్ష పెట్టేది బాబా కాదండి, వీళ్ళ విషయంలో ముందుగానే వాళ్ళ ఇంటి దగ్గర ఎవరైతే కనుక షిరిడీ వెళ్ళాలని తెలిసిన తర్వాత వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళకి చెప్తూ ఉంటాం కదా, ఆ యాంగ్జైటీతో మనం చెబుతూ ఉంటాం. చాలా వరకు కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, మనం వెళ్ళాలి ఇదే ఫస్ట్ టైం అని అనుకున్నప్పుడు అందరికీ వెళ్ళి చెబుతూ ఉంటాం. అంటే మన ఇంటి పక్కన నైబర్స్ కానీ రిలేషన్స్ కానీ చెబుతూ ఉన్నప్పుడు వాళ్ళలో అనిపిస్తుంది, అబ్బా ఇన్ని రోజుల నుంచి వెళ్ళాలనుకున్నారు, ఇప్పుడు వాళ్ళైన వాళ్ళకి అవకాశాన్ని బాబా కల్పించారు, కానీ మేము కూడా ఎన్నో పూజలు చేస్తున్నాం, మాకు మటుకు అవకాశాన్ని కల్పించలేదే, సరే సరే వెళ్ళనీలే, ఇంకా టైం ఉంది కదా చూద్దాం, ఈ మధ్యలో మళ్ళీ ఏమవుతుందో ఎవరికి తెలుసు అని అన్నట్టుగా నిష్ఠూరంగా మాట్లాడే వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. కానీ అలా చెప్పకుండా మనము ఉండాలి. ఇది మంచి విషయమే కదా, షిరిడీ వెళ్ళడం అనేది చెప్పడం తప్పు కాదు కదా, సరే వెళుతున్నామని అందరము చెబుతూ ఉంటాం, వాళ్ళు తీసుకునే విధానం అనేది ఉంటుంది. అలాంటిది షిరిడీ వెళుతున్నామని అనుకున్నప్పుడు చాలామంది కూడా అండి వీళ్ళు వెళుతున్నారు అని అనుకున్నప్పుడు నిష్ఠూరంగా మాట్లాడడం ఒక రకమైన దిష్టి అయితే, వీళ్ళకి తెలిసిన వాళ్ళే అండి, వీళ్ళ పక్కన ఉంటూనే వాళ్ళకి రిలేషన్సే అనమాట. వాళ్ళు ఆ టయానికి వెళ్ళకూడదు అని చెప్పేసి వాళ్ళకి చేసిన ఒక విషయం అండి. అంటే పలానా రోజు వెళుతున్నారు, టికెట్స్ అవి బుక్ చేసేసుకున్నారు, వీళ్ళు వెళ్ళే టయానికి వీళ్ళు car పార్కింగ్ అనేది car అనేది వాళ్ళు ఎయిర్పోర్ట్ వరకు కూడా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఈ పార్కింగ్ అనేది వాళ్ళు పక్కనే రిలేషన్స్ ఉన్నారండి, car అనేది తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర అంటే వాళ్ళ చోట్లో పార్కింగ్ చేసి పెడతారనమాట. వీళ్ళంటే అస్సలు గిట్టనే గిట్టదండి వాళ్ళకి. అయిన వాళ్ళే ఇంతకీ చెప్పినప్పుడు షిరిడీ వెళ్తున్నామని చెప్పినప్పుడు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా బాగా చెప్తారు, అబ్బో బాగా మంచి అదృష్టం అండి మీకు, అదృష్టం ఉంటేనే వెళ్ళగలుగుతారు అది ఇదని మంచి మంచి మాటలు చెబుతూ ఉంటారు ఎదురుగుండా. కానీ అండి ఆ రోజు వెళ్లకుండా చేయటం కోసమే ఆ కారులో బ్రేక్లు అనేవి తీసేస్తారండి. ఈ కార్లు వీళ్ళు ఎయిర్పోర్ట్కి తెల్లవారుజామున ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ముందు రోజే కారులోంచి ఆ బ్రేకులు అనేవి తీసేస్తారనమాట. అది ఎవరు ఇంకా తెల్లవారి లేసేసరికి వాళ్ళు మామూలుగా స్టార్ట్ చేసేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. దగ్గర దగ్గర సగం దూరం వచ్చేస్తారండి. వచ్చేసేటప్పుడు ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారిలో బ్రేకులు లేవన్న విషయం అనేది అతనికి తెలుస్తుందన్నమాట. నిజంగా అండి, అయ్యో బ్రేకులు లేవే, ఏం చేయాలి ఏం చేయాలని భయం అండి అందరికీ కూడా. నలుగురున్నారు, వాళ్ళ అమ్మా నాన్న అండి, ఇద్దరు హస్బెండ్ అనమాట, హస్బెండ్ వైఫ్ అనమాట. అంటే నలుగురు, వాళ్ళు నలుగురు వెళుతూ ఉన్నప్పుడు ఎంతో భయంగా ఉంటుంది. పెద్దవాళ్ళకి చెప్తే ఇంకా కంగారు పడతారండి. ఆయన పక్కనే వాళ్ళ వైఫ్తో చెప్తాడండి, ఏమండి స్లోగా వెళ్ళండి, ఏంటి ఇంత ఫాస్ట్గా వెళుతున్నారని అన్నప్పుడు అప్పుడు భార్యతో మట్టుకే చెప్తాడండి, ఇలాగ బ్రేకులు లేవురా, కారుకి బ్రేకులు ఎవరో తీసేశారని వాళ్ళకి తెలియదండి, బ్రేకులు లేవు, ఎలా పోయినాయో తెలియటం లేదు, నేను నైటే అంతా కూడా చెక్ చేసి పెట్టాను car అని చెప్పేసి అని అనుకుంటాడు. అనుకొని మాట్లాడుకుంటూ వెళుతూ ఉంటాడండి. వెళుతూ ఉన్న సమయంలో అతను చేసిన పని ఏంటి అని అంటే, బాబా నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను క్షమించు, ఎలాగైనా సరే నీ దర్శనానికి మేము రావాలని అనుకుంటున్నాం బాబా, మాకు ఏదో ఒక పరీక్ష పెడుతున్నారని మాకు అర్థమవుతుంది, అయినా సరే మీ దగ్గరికి వచ్చే భాగ్యాన్ని మాకు కల్పించండి బాబా అని చెప్పి ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని చెప్పేసి ఆయన మనసులో అనుకుంటూనే వెళుతూ ఉన్నాడండి. బ్రేకులు లేవు అని తెలిసిన తర్వాత కూడా ఆయన నిజంగా అండి వాళ్ళు తెలుసుకోవాలి, ఎవరైతే ఇలా చేశారో అనేది వాళ్ళకి తెలియాలండి. ఇంకా ఎప్పుడైతే కనుక ఇలాగ వెళుతూ వెళుతూ ఆ car అనేది ఇలాగ భయపడుతూ వచ్చేసి అనుకుంటున్నప్పుడు వాళ్ళు ఎప్పుడైతే ఈ బాబాని పిలిచారో, బాబా నువ్వు ఉన్నావు సాయి అని చెప్పేసి ఫాస్ట్గా వెళుతున్నారండి. ఎదురుగుండా ఒక లారీ అండి. లారీ వచ్చి దగ్గర దగ్గర వెళ్ళి మనం ఢీ కొట్టేస్తాము, యాక్సిడెంట్ అవ్వబోతుంది అన్న సమయానికి సాయి అని చెప్పి వాళ్ళ ఆవిడ గట్టిగా పిలుస్తుందండి. పిట్ట పిలవంగానే అండి వెంటనే ఆ car టక్కున స్టాప్ అయిపోతుందండి. బ్రేకులు లేవు, అయినా సరే ఎవరొచ్చి ఆపారు ఏంటి అని తెలీదు. అతను కళ్ళు మూసేసుకుంటాడండి. ఇంకా ఢీ కొట్టేసాము ఏదో అయిపోయిందన్న షాకింగ్తో అతను దగ్గర దగ్గరికి వెళ్ళిపోయి అది డ్రైవింగ్ చేసే హస్బెండ్ వచ్చేసి మధ్యలోనే అది దగ్గర దగ్గర ఒక్క అడుగు అండి, ఒక్క అడుగు గ్యాప్ తోటి ఆగిపోతుంది అనమాట ఆ car. ఇంకా ఆ లారీ వాడు కూడా అలాగే ఆగిపోతాడు ఆ గ్యాప్తో. ఎదురుగుండా వచ్చే లారీ ఆగిపోతుంది, ఈ car కూడా ఆగిపోతుంది. ఢీ కొట్టడం ఢీ కొట్టాల్సిన పరిస్థితి నుంచి బాబా కాపాడారండి. ఎప్పుడు కూడా అండి మన అప్పుడు తెలుస్తుందన్నమాట. వెంటనే వీళ్ళు ఫోన్ చేస్తారనమాట, ఎవరైతే బ్రేకులు తీసేశారో అప్పుడు వాళ్ళకి తెలిసి వస్తుందండి. అప్పుడు ఫోన్ చేసినప్పుడు ఇలాంటి టైంలో ఏంటండి మీరు ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యారా, హ్యాపీగా దర్శనం చేసుకుని రండి, ఎలా వెళ్ళారు, మీ డ్రైవింగ్ అది ఎలా ఉందని చెప్పేసి కనుక్కోవడం కోసం వాళ్ళ ఆవిడకి ఫోన్ చేసినప్పుడు అతనికి వాళ్ళకి ఎలా తెలుసు ఈ విషయం అనేది, car అది డ్రైవింగ్ అది బాగా చేశారండి, బాగుందా అది ఇది అని చెప్పేసి వాళ్ళు తెలుసుకోవడం కోసం వాళ్ళు ఫోన్ చేశారండి. ఇంతకీ వాళ్ళు రిలేషన్సే అనమాట. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుందనమాట వాళ్ళే ఈ పని చేసి ఉంటారు అని చెప్పేసి. ఇంకా అప్పటికప్పుడు ఎలాగైతే బాబా దర్శనానికి వెళతారండి. వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు వెళ్ళి మాట్లాడతారండి. మీరే కదా ఆ రోజు ఫోన్ చేశారు, నిజంగా చాలా మీరు కనుక ఫోన్ చేయలేకపోతే కనుక, చేసి ఉండకపోతే కనుక మాకు ఇలాగ వెళ్ళే దర్శనానికి వెళ్ళే భాగ్యం అనేది మాకు కలిగి ఉండేది కాదండి, అది ఇది అని చెప్పేసి వాళ్ళని పొగిడినట్టుగా మాటలు చెప్పేసరికి వాళ్ళు మనసులో ఉన్న మాట చెప్పేస్తారండి. ఇలాగా car బాగానే ఉందండి, బాగానే వెళ్ళారా మీరు, ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయారా, అది ఇదని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు అనుకుంటారండి. నిజంగా వాళ్ళు చెప్తారనమాట, ఎవరో మా కారులోంచి బ్రేకులు తీసేశారండి, ఆ విషయం మీకెలా తెలుసు, car ఎందుకు బాగుందా, బాగానే వెళ్ళారా అని ఎందుకు అడుగుతున్నారు అని అన్నప్పుడు అక్కడి నుంచి వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక పిల్లవాడండి, అమ్మ ఈ అంకుల్ వాళ్ళ కారే కదా మనం రాత్రి బ్రేకులు తీసేసాం అని చెప్పేసి ఆ పిల్లవాడు పరిగెత్తుకుంటూ వచ్చి చెప్తాడండి. చెప్పినప్పుడు వాళ్ళకి వాళ్ళు అనుకున్న డౌట్ అనేది నిజమే, ఇంకా వీళ్ళే ఇలా చేశారని చెప్పేసరికి ఇంకా వాళ్ళ మొహం చూపించలేకపోయారనమాట. అయ్యో వాళ్ళ పిల్లవాడు ఏదో తెలియక మాట్లాడుతున్నాడండి అని చెప్పినా కూడా వాళ్ళకి తెలుసు అనమాట. అమ్మ మీరు అబద్ధం చెబుతున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు, మీరు ఎంతో దగ్గర వాళ్ళు, చాలా వరకు కూడా క్లోజ్గా ఉన్నాము, ఇలాంటి ఆలోచన అనేది చాలా తప్పు. మీ తరపున కూడా మేము షిరిడీ వెళ్ళినప్పుడు మీరందరూ బాగోవాలని మేము పూజ చేసి వచ్చాము అని అన్నప్పుడు నిజంగా అండి వాళ్ళ బుద్ధి తెలిసినా కూడా వాళ్ళ గురించి మంచిగా ఉండాలి అని చెప్పి వాళ్ళు కోరుకొని వచ్చారనమాట బాబా దగ్గర. అందువల్ల అండి అప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది, అయ్యో ఇలాంటి వాళ్ళకా మనం చెడు చేద్దామని అనుకున్నాము అని చెప్పేసి వాళ్ళు ఆలోచించి ఇంకప్పటి నుంచి కూడా వాళ్ళ ఆలోచనలు అనేవి మార్చుకుంటారండి. నిజంగా ఎలాంటి సమయం ఎలా ఉంటుందో మనకి తెలియదు. ఎలాంటి సమయం అయినా సరే, అయిన వాళ్ళ నుంచి అయినా సరే మనకి అపాయాలు అనేవి రావచ్చు. మనం కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయి.